ఒకసారి అడవిలో గాడిద సింహం దగ్గరికి వెళ్ళి దమ్ముంటే రా చూసుకుందాం, నాతో పోటీ పడు అని సింహంతో ఛాలెంజ్ విసురుతుంది. కానీ సింహం ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అక్కడే పక్కన దాక్కుని ఇదంతా చూస్తున్న నక్క సింహం దగ్గరికి వెళ్ళి నువ్వు గాడిదకు భయపడి వెళ్ళిపోతున్నావా అని సింహంతో అంటుంది. సింహం నవ్వుతూ నేను భయపడి వెళ్ళిపోవడం లేదు, నేను గాడిదతో పోటీ పడితే నేను కూడా గాడిద లాంటి దాన్ని అవుతాను, గెలుపు అయితే ఖచ్చితంగా నాదే, ఇందులో డౌట్ లేదు. కానీ రేపు అడవిలోని జంతువులన్నీ అడవికి రారాజు అయిన సింహం గాడిదతో పోటీ పడిందా ఇదే న్యాయం అని అనుకుంటారు. కాబట్టి ఎవరితో పడితే వారితో పోటీ పడితే నా విలువ ఏమవుతుందని సింహం సమాధానమిస్తుంది. మన జీవితంలో మనం మన దారిలో వెళ్తుంటే రెచ్చగొట్టే వాళ్ళు, అనుమానించే వాళ్ళు, కించపరిచే వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతి దానికి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. మనం ఒక లక్ష్యం కోసం పనిచేస్తుంటే దానిలో మొరిగే ప్రతి కుక్కకి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీ ఫోకస్ అంతా కూడా మీ లక్ష్యం మీదే ఉండాలి. మీ విజయమే వారికి సమాధానం.